Hello friends, welcome back to Vande Bharat Properties. 49 lakhs budget నుండి 54 ల్యాక్స్ బడ్జెట్లో హైదరాబాద్ ప్రిమిసెస్ లోపట మీరు మీలో కస్టమర్స్ ఎవరైనా 2 BHK flat కోసం చూస్తున్న వాళ్ళు ఒకసారి ఈ ఫుల్ వీడియో చూడండి. ఈ యొక్క ప్రాపర్టీ మనకి హైదరాబాద్ బడంగ్పేట్ శ్రీ వెంకటాద్రి కాలనీ ప్రిమిసెస్లో లొకేట్ అయి ఉంటుందండి. బస్ స్టాప్కి ఈ యొక్క ప్రాపర్టీకి ఉన్న పొజిషన్ 250 మీటర్స్ మాత్రమే, లెస్ దెన్ 250 మీటర్స్ మాత్రమే. Land mark Badangpet new municipal office. ఇక్కడికి వచ్చి మీరు వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ దగ్గరికి రావచ్చు. ఓవరాల్ ఈ ప్రాపర్టీ గురించి ఒకసారి మనం మాట్లాడుకుందామండి. ఈ యొక్క ప్రాపర్టీ 2 బెడ్రూమ్స్ కిచెన్ హాల్తో డిజైన్ చేయడం జరిగింది. ఈ కంప్లీట్ రెరా HMDA approved project అండి. చాలా నీట్ కన్స్ట్రక్షన్ అండి. ఒక్కసారి మీరు మీ ఫ్యామిలీతో ఈ ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చి ఫ్లాట్స్ చూడండి. ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది, 8333992627. ఈ నెంబర్కి మీరు కాల్ చేసుకొని ఈ ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చి ఈ ఫ్లాట్స్ ఒకసారి చూడండి. మీరు ఏ బ్యాంక్ నుంచి అయినా లోన్కి వెళ్ళొచ్చండి. మీకు 75 to 85% దాకా బ్యాంక్కి లోన్కి వెళ్ళే అవకాశం అయితే ఉండింది. ఈ ఒక డిజైన్ ఒకసారి చూసుకుందాము. 2 బెడ్రూమ్స్ కిచెన్ హాల్ చాలా లావిష్గా ఉంటుంది. సైజెస్ కూడా చాలా బాగున్నాయండి. 1065 SFT and east and west ఫేసింగ్లో flats right now ready to occupy పొజిషన్లో ఉన్నాయి. మీకు ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. ఒకసారి నోటీస్ చేయండి. ఇక్కడ కిచెన్ పక్కనే మీకు యూటిలిటీ స్పేస్ గమనించవచ్చండి. ఇక్కడంతా wash area and utility space ఇక్కడ మనం కిచెన్ పక్కనే అరేంజ్ చేసుకోవచ్చు. 2 ట్యాప్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ మనకి. అండ్ ఒకసారి ఈ బాల్కనీ నుంచి నోటీస్ చేయండి ఎంత స్పేస్ ఉందో. మనకి వెంటిలేషన్ పరంగా 4 సైడ్స్ 100% న్యాచురల్ వెంటిలేషన్ ఇంట్లోకి వచ్చే విధంగా వీళ్ళు డిజైన్ చేయడం జరిగింది. మనం 6 PMకి ఈ వీడియో చేయడం జరిగింది. 6 గంటలకు కూడా మనకి 100% న్యాచురల్ వెంటిలేషన్ ఇంట్లోకి సూర్యకిరణాలు ఇవన్నీ ఇంట్లోకి వచ్చే విధంగా ఆ వెంటిలేషన్ మనకి అంత బాగా ఇవ్వడం జరిగిందండి. ఇది ఓపెన్ కిచెన్ ఒకసారి మీరు నోటీస్ చేయండి. ఇనఫ్ షెల్ఫ్లు, సజ్జలతో పాటు మీకు లో రూఫ్స్ కూడా ఈ ఫ్లాట్కి అడ్వాంటేజ్ అండి. మీన్ వైల్ ఇది వాల్యూ ఫర్ మనీ అండి. ఈ యొక్క బడ్జెట్ సెగ్మెంట్లో ఓవరాల్ హైదరాబాద్లో ఎక్కడ ఫ్లాట్స్ ఇవ్వడం లేదండి. మినిమం 65 ల్యాక్స్ పెడితే కానీ మనకి 2 BHK రావట్లేదు. ఈ ప్రైస్ రేంజ్లో చూసుకున్నట్లయితే 49 లక్షల రూపాయల నుంచి 54 లక్షల ప్రైస్ రేంజ్లో ఒకసారి మీరు మొత్తం ఎంటైర్ హైదరాబాద్ ఒక్కసారి తిరిగి చూడండి. ఈ ప్రైస్ సెగ్మెంట్లో అయితే మనకి ఇంత లావిష్ కన్స్ట్రక్షన్తో అయితే ఇవ్వట్లేదండి. ఒకసారి ఈ మాస్టర్ బెడ్రూమ్ చూడండి మీరు ఎంత స్పేషియస్గా ఉండిందో. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్తో పాటు ఇక్కడ లో రూఫ్ చూడండి. లో రూఫ్, షెల్ఫ్లు, సజ్జలు అండ్ 100% వెంటిలేషన్. మీకు విండోస్ కూడా చాలా పెద్ద పెద్దగా ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఏంటంటే ప్రీమియం అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఎక్కడ చూసినా ప్రీమియం ఫ్లాట్స్ డిజైన్ చేసి కడుతున్నారు. దానికి బడ్జెట్ చాలా హెవీ అవుతుందండి. 65 to 70 lakhs పెట్టండి మనకి ఫ్లాట్ రావట్లేదు. అలాంటి టైంలో మనకి ఎకనామికల్గా ఈ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఈ 49 lakhs to 54 lakhs బడ్జెట్లో ఇక్కడ బడంగ్పేట్ శ్రీ వెంకటాద్రి కాలనీలో మనకి మంచి కాలనీలో హిల్ టాప్లో మనకి ఈ యొక్క apartment ready to occupy right now అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి మీ ఫ్యామిలీతో వచ్చి ఈ ప్రాపర్టీ పొజిషన్కి వచ్చి చూడండి, 100% మీరు నచ్చుతారు. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా లోన్కి వెళ్ళిపోవచ్చు అండి. ఒకసారి రూమ్ సైజెస్ కూడా చూడండి, చాలా నీట్ కన్స్ట్రక్షన్, చాలా స్పేషియస్గా ఉంటాయి. ఒకసారి నేను మీకు పార్కింగ్ స్పేస్లో తీసుకెళ్ళి ఒకసారి పార్కింగ్ స్పేస్ ఒకసారి కవర్ చేసి చూపిస్తాను. ఇక్కడ మీరు కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్తో పాటు మిగతా అమ్యూనిటీస్కి సంబంధించింది కూడా వీడియోలో గమనించవచ్చు. సీసీ కెమెరాస్ ఇవ్వడం జరిగింది. అమ్యూనిటీస్ అంటే like lift, generator, car parking, bike parking, CC cameras and already Krishna water ఉండింది. ఇవన్నీ ఫెసిలిటీస్ మనకి అడ్వాంటేజ్ అండి. ఇంటికి ప్రతి ఫ్లాట్కి ఇస్తారు. కాకపోతే ఏంటంటే మనకి ఈ యొక్క ప్రైస్ రేంజ్లో కవర్ అయిపోతాయండి. మెయిన్ చెప్పాలంటే ఈ ప్రైస్ రేంజ్లో కవర్ అయిపోతాయి. మీరు ఒక్కసారి మీ ఫ్యామిలీతో వచ్చి చూసుకోండి. నేను ఒక్కసారి మీకు రూఫ్ టాప్లో కూడా కాలనీ ఒకసారి ఓవరాల్ చూపిస్తాను, ఓవరాల్ వ్యూ మొత్తం చూపిస్తాను, ఏరియా వ్యూ చూపిస్తాను, ఒకసారి నోటీస్ చేయండి. ఇక్కడ మనం అపార్ట్మెంట్ పైనుంచి చూసుకున్నట్లయితే బస్ స్టాప్ ప్రిమిసెస్ ఒకసారి నోటీస్ చేయండి. లెస్ దెన్ 250 మీటర్స్ దూరం మాత్రమే. ఇక్కడ బడంగ్పేట్ మున్సిపల్ ఆఫీస్ మీరు నోటీస్ చేయవచ్చండి. మనం అపార్ట్మెంట్ పైనుంచి చూస్తున్నాం కదా, మీకు లెస్ దెన్ 250 మీటర్స్ దూరంలో బడంగ్పేట్ మున్సిపల్ ఆఫీస్, మీకు vegetable market, parks and grounds అన్ని ఇక్కడ మీరు నోటీస్ చేయవచ్చు. ఈ అపార్ట్మెంట్ పక్కనే మీకు కొంచెం గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అది నాకు తెలిసి 100% అది పార్క్ సంబంధించిందే, వాళ్ళు ఖచ్చితంగా ఫ్యూచర్లో చేస్తారు. అండ్ ఒక్కసారి మీకు రూట్ మ్యాప్ కూడా ఒకసారి చూపిస్తాను. మనం ఇంటి దగ్గర నుంచి ఒకసారి ఇంటి ప్రిమిసెస్లో ఏమేమి కవర్ అవుతున్నాయి, ఏమేమి స్కూల్స్ ఉన్నాయో ఒకసారి కవర్ చేసుకుందాము. ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సి వస్తే Delhi public school, Dilsukh Nagar public school, Shri Gayatri techno school, MVSR engineering college ఇవన్నీ మీరు నోటీస్ చేయవచ్చు. ఇంటిపై నుంచి చూస్తే మీరు నోటీస్ చేయవచ్చు. ఇక్కడ దిల్సుఖ్ నగర్ పబ్లిక్ స్కూలు మనము ఇంటి దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఒక 350-400 మీటర్స్ కూడా ఉండదు. ఒకసారి నేను మీకు ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ దగ్గర నుంచి ఒకసారి రూట్ మ్యాప్ కూడా నేను కవర్ చేసి చూపించడం జరుగుతుంది. ఒకసారి ఇదంతా ఒకటికి రెండు సార్లు వీడియో చెక్ చేసుకున్న తర్వాత స్క్రీన్ పైన అయితే నంబర్ ఇస్తున్నా అండి. మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను, 8333992621. ఈ నెంబర్కి మీరు కాల్ చేసుకొని ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే తీసుకోవచ్చు. ఈ నెంబర్కి కాల్ చేసి ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు అండి. ఈ ప్రాజెక్ట్ చేసిన వాళ్ళు మార్కెట్లో మంచి పేరుందండి వీళ్ళకి, GMRC fortune prime. ఈ ప్రాజెక్ట్ చేసిన వాళ్ళకి ఎక్స్పీరియన్స్ 18 to 20 years experience ఉందండి. ఎన్నో అపార్ట్మెంట్స్, అన్ని రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది. ఓవరాల్గా వీళ్ళు చూసుకున్నట్లయితే 80 ప్రాజెక్ట్స్ ఈ మధ్యకాలంలో ఈ షార్ట్ టర్మ్లో చేయడం జరిగిందండి. ఈ 18 ఇయర్స్ టర్మ్లో వీళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ 80 ప్రాజెక్టులు, 80 ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది. బడంగ్పేట్, మీర్పేట్, అల్మాస్గూడ, గాయత్రి నగర్ అండ్ ఈ చుట్టుపక్కల TKR Kaman, Nandi hills, Prashanti hills, Kothapet, Moulali, Jillelguda, హైదరాబాద్లో మేజర్ ఏరియాస్లో వీళ్ళు చేసిన 80 ప్రాజెక్ట్స్ అండి. మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది సక్సెస్ఫుల్గా. మంచి పేరుందండి. మీరు గూగుల్ సర్చింగ్లో కూడా చెక్ చేసుకోవచ్చు, గూగుల్ సర్చ్ ఇంజిన్లో. ఒకసారి మనము ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ దగ్గర నుంచి మనం రూట్ మ్యాప్ కవర్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు మీరు వెళ్ళే వేలో Dilsukh Nagar public school, Gayatri techno school నుంచి మళ్ళీ రివర్స్ తీసుకొని నేను ఒకసారి మీకు మున్సిపల్ ఆఫీస్ కూడా కవర్ చేసి చూపించడం జరుగుతుందండి. మంచి డెవలప్మెంట్ అవుతున్న ఏరియాలో, 100% ఫ్యూచర్ ఉన్న ఏరియాలో ఈ ప్రాజెక్ట్ తీసుకుంటే మీరు బెనిఫిట్ అవుతారు. ఇక్కడ ఆదిబట్లకి చాలా దగ్గరలో ఉంటుంది. కొంగర కలాన్ కలెక్టరేట్ ఆఫీస్ ఇవన్నీ మీకు చాలా దగ్గర అవుతాయండి. ఈ మేజర్ అండి, బడంగ్పేట్లో శ్రీ వెంకటాద్రి కాలనీ అనేది టాప్ కాలనీ అండి. హిల్ టాప్లో ఉంటుంది. మీకు వాటర్ లాగిన్స్ ఏముండవు. మీకు వర్షం వచ్చినా ఏమొచ్చినా కానీ హిల్ టాప్లో ఉంటుంది. హైలీ రికమెండెడ్ అండి. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవచ్చు. Value for money. Bus stop పక్కనే వస్తుంది. ఈ బస్ స్టాప్ పక్క నుంచి కరెక్ట్ లెస్ దెన్ 250 మీటర్స్ దూరంలో ఈ ఫ్లాట్స్ రెడీ టు ఆక్యుపై పొజిషన్లో ఉన్నాయి. ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం feel free to contact 8333992627. ఈ నెంబర్కి మీరు కాల్ చేసుకోండి. ఈ అపార్ట్మెంట్ సంబంధించిన బ్రౌషర్, అపార్ట్మెంట్ సంబంధించిన ఫ్లాట్కి సంబంధించిన బ్రౌషర్ డీటెయిల్స్, మిగతా ఇన్ఫర్మేషన్ అన్నీ అందులో ఉంటాయి. Thanks for your support. Please subscribe to our channel Vande Bharat Properties for further notification. మీరు నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోండి. ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ద్వారా మాకు సపోర్ట్ చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. 54 ల్యాక్స్ బడ్జెట్లో ఓవరాల్ హైదరాబాద్లో ఈ ఇంత తక్కువ బడ్జెట్లో ప్రీమియం will అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే లేవండి. ఒక్కసారి కాల్ చేసుకొని ఫ్లాట్ చూడటానికి రండి. Thank you.